ఏంటిది? తల్లి బిడ్డ ఎవరో బాయిల పడ్డరా?
సారీ అత్తమ్మ, నన్ను క్షమించు. నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నా. నా పిల్లల్ని కూడా నీ దగ్గరనే వదిలేసిపోతున్నా.
దిగే
నన్ను విడిచిపెట్టు అత్తమ్మ, నేను పోతా అత్తమ్మ, ఆయన దగ్గరికే పోతా, చచ్చిపోతా అత్తమ్మ.
దిగే నువ్వు ఏం పని చేస్తున్నావు? చేసే పని ఏందో పిచ్చి పని. అరే దిగే, అరే దిగో.
అద్దు.
ఇట్లా ఎందుకు ఎత్తున్నావు? ఇంకెన్ని రోజులు ఎడతావు? ఇంకెన్ని రోజులు ఎడతావే? ఇప్పుడు ఇదివరదాకా చెప్పిపోతుంది కదా నీకు. ఇంతగానం చెప్పినా కానీ, ఎంత చెప్పినా కానీ అదే పని మీద ఉన్నావు పిచ్చిదానా. ఆ పిల్లాని ముఖం చూడు ఒకసారి, ఆ పిల్లాని ముఖం చూడు. నువ్వు లేకపోతే ఆ పిల్లాని బతికి ఏం కావాలి? చూసినావా, నీ పిల్లాడు నా దగ్గరికి వచ్చిండా? నీ దగ్గరికి వచ్చిండు. నువ్వు ఎత్తుకొని పాలిచ్చేసరికి సైలెంట్గా నిద్రపోయిండు. నువ్వు లేకపోతే అలా నెవరి దగ్గర పెడతారు చెప్పు? అదే నువ్వు ఉంటే పిల్లల కష్ట సుఖాలు చూసుకుంటావు, అలా కడుపులు చూసుకుంటావు. నీకేమన్నా అయితే పిల్లల బతుకు ఏమో ఆలోచించినావా? చెత్త కుప్పల పంట తిరుగుతారు, గటేర్ల పంట తిరుగుతారు. అలా కడుపు నింపేటోళ్ళు లేక అడుక్కొని తింటారు. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావా? ఆడు పెద్దగా అయినాక ఆడు లంగ అవుతాడో తెలియదు, ఆడు దొంగ అవుతాడో తెలియదు, ఆడు ఎటు తిరుగుతాడో తెలియదు. అందైతే అట్లున్నది. ఆ పిల్లది అది రాను రాను అది ఎట్లుంటుందో తెలియదు. బుద్ధి చెప్పేటోళ్ళు లేక, జ్ఞానం చెప్పేటోళ్ళు లేక, తెలివి చెప్పేటోళ్ళు లేక అదే రకంగా పోతుందో. సరే, మా అత్తమ్మ ఉన్నది కదా పిల్లలు చూసుకుంటానికి అని అనుకుంటున్నావు కావచ్చు. మరి నాకేమన్నా అయితే ఆ పిల్లల బతికేం కావాలి? నా మాటినే పెద్దదాన్ని చెప్తున్నా, మీ అమ్మ లాంటి దాన్ని. ఎనడన్నా నిన్ను అత్తలాగా చూసినా తల్లిలాగానే కదా చూసుకున్నా.
ఇప్పుడన్నా మంచిగా ఉండే, పిల్లల్ని మంచిగా చూసుకో, నువ్వు మంచిగా ఉండు, కడుపునిండా అన్నం తిను, నీ మైండ్లో ఏమన్నా ఉంటే అన్నీ తీసేయి. ఇప్పుడన్నా మంచిగా ఉంటా అంటే చెప్పు, లేకపోతే కాదు అని అంటే మంచిగా అన్నం వండుకుందాం, అందులో తిస్సం కలుపుకుందాం, అందరం అందరం తిని చచ్చిపోదాం. మరి అట్లా రెడీ అంటే అట్లా, లేకపోతే అట్లా అద్దత్తమ్మా, ఈక నుంచి మంచిగా ఉంటా, ఈక నుండి నా మైండ్లకి ఇట్లా అన్నీ తీసేస్తా అంటే అట్లా చెప్పు.
సరే అత్తమ్మ, ఇక నుంచి మంచిగా ఉంటా, నువ్వు చెప్పినట్టే వింటా నేను. ఇప్పటి నుంచి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోను, నా పిల్లల ముఖం చూసే బతుకుతా.
నాకు అది చాలమ్మా, మిమ్మల్ని చూసుకుంటానా నేను బత్తా, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారే.
సరే అత్తమ్మ.
ఒకసారి నవ్వే. ఆగమ్మా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, దిగే. రజిత, రజిత, టీవీ కూడా అట్నే పెట్టిపోయింది. వర్షం వస్తుంది, కాలిపోదా? బంద్ చేసిపోతే అయిపోవు కదా. రజిత, ఎటు పోయింది ఇది? బట్టల లోపల ఆరేసిపోయింది. వర్షం వస్తుందని ఎండేసినట్టున్నది. మీ అమ్మ ఎటు పోయిందే? బాత్రూమ్ గిన పోయిందా? రజిత బాత్రూంలో కూడా లేదు. ఎటు పోయింది మరి? షాపు గిన పోయినట్టుంది. కాయన్నా కాయత్తా రెండు ఎత్తా రెండు. ఏంది మరి అట్టెనవే అన్నా? అట్టెనవే అన్నా? చాలా కాయత్తా కాయ ఒక్కటే ఒక్కటే. అయ్యో మరి పా అట్టెనా తినబెట్టప్ప. చాలా ఇది చాలా చాలా. నేను తినిపిస్తా, నువ్వే తింటావా? తిను. అట్టనంది.
ఏం కాయన్నా ఏనా ఇప్పుడు అద్దన్నావు కదా, అట్ట అన్నం తిన్నాక వస్తా. కాయన్నా అప్పుడు అద్దంటావు, అప్పుడు ఏమంటావు? ఆట ఆడిచేటోళ్ళు ఉంటే ఏం ఆడిస్తావే తల్లి? మళ్ళీ నేను తినిపిస్తా. అవే అట్ట కాదు, నేను కల్పిస్తావు. ఇట్లా కల్పించినాక నువ్వే తినే. అందుకే కదా మీ అమ్మ ఊరికే నా దగ్గర పెడుతుంది. ఇగో తిను కాయ్. మంచి అట్టన్నం అంటే అట్టన్నం ఎత్తి, కూర అంటే కూర ఎత్తి, మళ్ళీ వేసినాక అద్దంటివి. నేనేం చేయన్నే? మళ్ళీ అట్టన్నావా? మళ్ళీ అట్టన్నావా? ఇది తిను, ఇది తిన్నాక అది ఎత్తా. నీకు నీకు కొని అన్న పండు కొని అన్న పండు కొనిత్తా. ఇదేం పిల్లరా అయ్యా, అబ్బా ఎటు పోయింది ఇంతసేపా? ఇంకా అత్తలేదు. షాపులకు ఇంతసేపు ఉంటుందా? ఒకసారి ఫోన్ చేద్దాం. హలో శారదా, మా కోడలు వచ్చిందానే దుకాణంలకు? రాలేదా? ఎటు పోయింది మరి? ఏమోనే మరి ఇంటికి వచ్చి చూస్తే లేదు. షాపులకు గిన వేయింది కావచ్చు అని అనుకుంటే ఇప్పటికి రెండు గంటలు అవుతుంది కానీ ఇంకా అత్తలేదు ఇంటికి. సరే సరే, దుకాణంలోకి పోకపోతే ఎటు పోతుంది? ఇండ్ల పంట అయితే తిరిగేది కాదు. మరి లాతింటికి గిన వేయిందా? ఒకసారి పోయేద్దాం. ఎటు పోయింది ఇది? రాధక్కోళ్ళ ఇంటికి పోయేస్తా మరి. అక్క, మా కోడలికి నచ్చిందా? ఇక్కడికి కూడా రాలేదా?
ఇంకెక్కడికి పోయి ఉంటుంది? ఇన్ని ఇల్లు తిరిగి అత్తి నేను చెప్పిన మాటలు విన్నట్టుగా ఈని ఏమన్నా చేసుకుందా ఏంది? అమ్మో అద్దు, మరి ఎట్లా? అసంతును మా కోడలు బాగా దోస్తులు కదా, మరి దాన్ని అడుగుతా. హలో వసంత,
ఆ, ఆంటీ.
ఒకసారి ఇంటికి రాయే.
ఎందుకంటీ?
ఎందుకు లేదమ్మా, ఒకసారి వచ్చిపోదుదా.
అబ్బా ఆంటీ, నాకు పనున్నది కదా.
రాయే.
సరే తీ ఆంటీ, వస్తున్నా.
సరే.
ఏమైంది ఆంటీ, ఫోన్ చేసినావు?
రజిత లేదే, కనబడతలేదు. చిన్నోన్ని ఎత్తుకొని పోయింది, ఎక్కడికి ఏందో తెలుతలేదు. అన్ని అక్కల ఫోన్ చేసిన, మరి నీకేమన్నా తెలుసా?
నాకు తెలియదు ఆంటీ, అయినా ఎటువైనా చెప్తుంది కదా నీకు.
అదేనే, ఎటువైనా చెప్పిపోయేది, ఇప్పుడు చెప్పిపోలేదు, అదే భయం అనిపిస్తుంది.
ఆ, ఆంటీ, అప్పుడప్పుడు మా అక్కని కలవాలే కలవాలని అన్నది, అక్కడికి ఇట్లా వేయింది కావచ్చు. ఫోన్ చేస్తాగు.
చెయ్యమ్మా.
ఆ, అక్క మంచిగా ఉన్నవా? అక్క రజిత వచ్చిందా మీ దగ్గరికి గిట్లా? గదే అక్క, కనిపిత్తలేదు ఇక్కడ. రాలేదా? అవునక్క, బాగా సౌండ్లు అవుతున్నాయి అక్కడ. ఏంటిది, తల్లి బిడ్డ ఎవరో బాయిల పడ్డరా?